రామలింగన్న చనిపోతే అక్కడ బై ఎలక్షన్ వచ్చింది. అక్కడ బై ఎలక్షన్లో ఏం చెప్పిండు raghunandan rao? ఇంటికి రెండు ఎడ్లు ఇస్తా, మనిషికి రెండు వేల నిరుద్యోగ భృతి ఇస్తా, టెక్స్టైల్ పార్క్ పెడతా, రైలు తెస్తా, అన్ని అబద్ధాలు ఆడి గెలిచిండు. పాపం ప్రజలు నమ్మి దుబ్బాకోళ్ళు ఓట్లేసిండ్రు. మొన్న నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. మరి అవన్నీ ఒక్కటి కాలే, ఆయన చెప్పిన ఒక్క పని కాలే. జనం మడత పెట్టి ఉత్కుడు ఉత్కిరు కదా అంటే కొత్త ప్రభాకర్ రెడ్డిని యాభై నాలుగు వేల ఓట్లతో గెలిపించిండ్రు. నిజంగా రఘునందన్ పనిమంతుడైతే, నువ్వు మంచిగా పనిచేస్తే నిన్ను మొన్ననే దుబ్బాకలు గెలిపిస్తురు కదా. నువ్వు చక్కగా పనిచేయలేదు, నీ పనితనం మంచిగా లేదనే బండకేసి కొట్టిరు దుబ్బాకల. దుబ్బాకల చెల్లని రూపాయి సిద్దిపేటలో చెల్తదా? అయినా ఆయన ఎప్పుడు చూడు మన సిద్దిపేట మీదనే ఏడుతుండే. harish rao కోమటి చెరువు ఎంత మంచిగా చేసిండు, harish rao దవాఖాన ఎంత మంచిగా కట్టిండు అని మన మీద ఏడుసుడు తప్ప నువ్వు పని చేసినావా, నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేసినావా? మరి మన అభివృద్ధిని కళ్ళల్లో పెట్టుకున్నోడు, మన అభివృద్ధిని ఓర్వలేనోడు, మన మంచి పనిని చూడలేనోనికి మనం ఓటేస్తే ఇంతకంటే అన్యాయం ఇంకోటి ఉంటాదే? ఎప్పుడు మన మీద ఏడుసుడేనే. మరి అటువంటి వ్యక్తికి మనం ఎట్లా ఓటేయాలి సిద్దిపేటలో? దయచేసి ఆలోచించండి. వెనకటొకటి యాద్ చేస్తా మీకు, విజయశాంతి ఎంపీగా మన దగ్గర నిలబడితే ఆరు ఎమ్మెల్యేలలో మైనస్ వచ్చింది. ఒక్క సిద్దిపేట మెజార్టీతో విజయశాంతిని ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా గెలిపించినాం. అంటే సిద్దిపేటకు అంత దమ్మున్నది. ఇప్పుడు కూడా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ఖచ్చితంగా మెదక్ ఎంపీని ఒంటి చేయితో గెలిపించే విధంగా కార్యకర్తలందరూ కూడా పూనుకోవాలి. ఇది మనకు ప్రతిష్ట అని చెప్తా ఉన్నా. ఇది మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. ఏమోలేని అనుకోకుండ్రి, ఇది మన భవిష్యత్. మన సిద్దిపేట గడ్డకు పేరున్నది. తెలుగు రాష్ట్రాల్లో మీరు ఎక్కడ పోయినా సిద్దిపేట అంటే గులాబీ జెండా అడ్డా అంటారు. ఇవాళ పులివెందుల అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చెప్తారు, కుప్పం అంటే చంద్రబాబు పేరు చెప్తుండ్రు. సిద్దిపేటకు కూడా పేరు ఉన్నదా లేదా కేసీఆర్ అని? ఆ పేరును కాపాడుకుందామా, తక్కువ చేసుకుందామా? ఆ పేరును నిలబెట్టుకుందామా, కమ్మి చేసుకుందామా? ఒకసారి జారిపోతే ఆ గౌరవం దొరుకుతుందా మనకు? అందువల్ల ప్రతి కార్యకర్త కూడా నా రిక్వెస్ట్ ఒకటే, నెల రోజులు కష్టపడదాం. రోజు సోషల్ మీడియాలో నాలుగైదు పోస్టింగులు పెట్టండి, లైకులు కొట్టండి, ప్రత్యర్థుల దుష్ప్రచారాన్ని తిప్పి కొట్టండి, నిజాలు ప్రజల ముందు పెట్టండి. అది ఫోన్ రూపంలో కానీ, చర్చల రూపంలో కానీ, ఇంటింటికి పోవడం ద్వారా కానీ మంచిగా మనం చర్చలు పెట్టాలి. మా మోయిస్ భాయ్ కూడా చెప్పిండి, ఇప్పుడు ఈడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్లో ఉన్నది, బీజేపీ కాంగ్రెస్ ఒకటై కొన్ని చోట్ల డమ్మీ అభ్యర్థులను పెట్టిండ్రు. కరీంనగర్లా, మెదక్లా, మల్కాజ్గిరిలా, సికింద్రాబాద్లా ఇట్లా కొన్ని చోట్ల బీజేపీని గెలిపించడానికి కాంగ్రెస్ వాళ్ళు డమ్మీ అభ్యర్థులను పెట్టిండ్రు. దాంతో ఏంది, వాళ్ళు బీజేపీకి లాభం చేసే పనులు ఉన్నారు. మన దగ్గర కూడా అదే జరుగుతూ ఉంది. అందుకే నేను ఏమంటుంటే ముస్లిం మైనార్టీలు కూడా ఒకవేళ బీజేపీని ఓడించగలిగే శక్తి బీఆర్ఎస్కే ఉందనేటువంటి విషయాన్ని కూడా మా సోదరులు తీసుకుపోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.